బుల్లితెర నటి శోభా శెట్టి ఈ పేరుకి ప్రత్యేకమైన పరిచయం అక్కర్లేదనే చెప్పొచ్చు. స్టార్ మా ఛానల్లో ప్రసారమైన కార్తీక దీపం అనే సీరియల్లో మోనిత క్యారెక్టర్లో విలన్ రోల్లో నటించి ఎంతోమంది తెలుగు ప్రేక్షకుల అభిమానాన్ని సొంతం చేసుకుంది. స్వతహాగా శోభా శెట్టి కన్నడ అమ్మాయి అయినప్పటికీ కూడా ఈ సీరియల్తో ఎంతో మంచి క్రేజ్ సంపాదించుకుని తెలుగు బిగ్ బాస్లో పార్టిసిపేట్ చేసే ఛాన్స్ దక్కించుకుని మంచి పాపులారిటీని సొంతం చేసుకుంది. అయితే కార్తీక దీపం సీరియల్ పార్ట్ టూ రీసెంట్గానే స్టార్ట్ అయింది. ఆ సీరియల్లో మోనిత నటిస్తుంది అనుకున్నారు, కానీ ఆ సీరియల్లో మోనిత క్యారెక్టర్ లేదని తెలిసింది. ఫ్యాన్స్ కొంచెం డిసప్పాయింట్ అయ్యారనే చెప్పొచ్చు. అయితే శోభా శెట్టి ప్రస్తుతం తన యూట్యూబ్ వీడియోస్ ద్వారా అందరినీ అలరిస్తుంది. తన కొత్త ప్రాజెక్ట్ని అయితే అనౌన్స్ చేయలేదు. అయితే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే శోభా శెట్టి ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. శోభా శెట్టి అలానే తనకి కాబోయే భర్త యశ్వంత్ కలిసి కొత్త కార్ కొనుక్కున్నారు. ఆ కొత్త కార్ ఓపెనింగ్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ని షేర్ చేసుకున్నారు. ఆ ఫొటోస్ చూసిన వాళ్ళంతా ఈ దంపతులకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. అలానే శోభాను యశ్వంత్ లైఫ్లో ఇంకా సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాము అంటూ కామెంట్స్ చేస్తున్నారు.